హాయ్ అండి. ఈరోజు వీడియోలో టైలరింగ్‌లో నా సక్సెస్ స్టోరీ మీతో షేర్ చేసుకుంటానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అయితే నేను ఎలా స్టార్ట్ చేశానంటే నార్మల్‌గా ఇంట్లో ఒక మిషన్ అయితే ఉందండి. పాత మిషన్ అది. చాలా పాత మిషన్ అనమాట. అంటే మా అమ్మ నా ఏజ్‌లో ఉన్నప్పుడు అంత మిషన్ అది. అప్పట్లో మిషన్స్ అనేవి చాలా స్ట్రాంగ్‌గా ఉంటాయి కాబట్టి రన్నింగ్‌లోనే ఉంది. అయితే మ్యారేజ్ అయిన తర్వాత తీసుకొచ్చేసాననమాట. ఎంతో కొంత మనీ ఇచ్చేసి తీసుకొచ్చాను. ఫ్రీగా తీసుకురాలేదు. అయితే అది ఎందుకు తీసుకొచ్చానంటే మనకి టైలరింగ్ అంత పెద్దగా రాదు కానీ ఏమైనా స్టిచెస్ వేసుకుంటానికి మళ్ళీ బయట దాని మీద ఎందుకు మిషన్ మామూలుగా తొక్కడం వచ్చు అంతే. తొక్కడం అంటే ఇది మోటార్ మీద తొక్కడం. మామూలుగా తొక్కడం నాకు ఇప్పటికీ రాదండి. అసలు మా ఇంట్లో అంతా కూడా మోటార్ మీద తొక్కుతారు కాబట్టి నాకు అదే అలవాటు. అయితే నేను తెచ్చుకున్నాను అనమాట. ఇంకా జాబ్ రిజైన్ చేసిన తర్వాత ఏదో ఒకటి నేర్చుకోవాలని చెప్పేసి లాక్డౌన్ టైంలో ట్రై చేశానని చెప్పాను కదా, స్టిచ్చింగ్ అంతా కూడాని. సో అదంతా స్టోరీ మీకు ఆల్రెడీ నేను షేర్ చేశాను, ఎలా నేర్చుకున్నాను ఏంటనేది. ఇంట్లోనే యూట్యూబ్ చూస్తూనే నేర్చుకున్నాను. అయితే నేను ఎక్కువ పెట్టుబడి పెట్టనండి. సక్సెస్ వస్తుందనగా అప్పుడే పెట్టుబడి పెడతాననమాట. ఆ పాత మిషన్తోనే స్టార్ట్ చేశాను టైలరింగ్ అనేది. ఇప్పుడు చూస్తున్న ఈ హెడ్ వచ్చేసి చిన్న మిషన్ హెడ్, కొత్తది. ఇది కాదు నేను స్టార్ట్ చేసింది, పాత మిషన్. ఆల్రెడీ అది తీసేసానులేండి, అది బాగా తొక్కి తొక్కి పాడైపోయింది. అయితే ఆ పాత చిన్న మిషన్ మీదే టైలరింగ్ స్టార్ట్ చేశాను. నాకేమనిపించిందంటే టైలరింగ్ ఒకటే కాదు, అంటే మనకి బ్లౌజులు అంత పెద్దగా రావలేండి అప్పుడు. పీకో ఫాల్ స్టార్ట్ చేస్తే మెల్లగా కస్టమర్ తోటి మాట్లాడడం అవన్నీ తెలుస్తాయి కదా, కొత్త ఫీల్డ్ కదా అని చెప్పేసి నేను పీకో మిషన్ హెడ్ తీసుకున్నాను. మిషన్ తీసుకోలేదు. ఆ పక్కన ఉంది చూసారా, అది పీకో మిషన్ హెడ్ అనమాట. చిన్న మిషను, ఇది కూడా చిన్న మిషనే కాబట్టి హెడ్ మార్చుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. నేను అలాగా 2 ఇయర్స్ అండి. నేను పీకో చేసేటప్పుడు ఆ హెడ్ పెట్టుకున్నాను. నార్మల్ బ్లౌజెస్ మామూలుగా డ్రెస్సెస్ కుట్టేటప్పుడు చిన్న మిషన్ హెడ్ పెట్టుకునేదాన్ని అనమాట. ఇలా మారుస్తూ ఉండేదాన్ని. మొత్తం కూడా మోటార్ మీదే, వేరే దాని మీద కాదు, మొత్తం మోటార్ మీదే కుట్టేదాన్ని. మనకి కాళ్ళతో అసలు రాదు నాకు. అయితే ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ ఇలా ఫిక్స్ చేసుకునేదానండి. అంటే మనకి బెల్ట్ ఇస్తారు కదా, చిన్న మిషన్ పెట్టేటప్పుడు లూజ్ అయ్యేది, అంటే మనకి నార్మల్ మిషన్ హెడ్ పెట్టేటప్పుడు. అదేవిధంగా నేను పీకో మిషన్ హెడ్ పెట్టేటప్పుడు టైట్ అయ్యేది అనమాట. కొంచెం ఇక్కడ లూజ్ చేసుకుంటే అడ్జస్ట్ అయిపోతుంది. నేను ఏం చేశానంటే ఒక 10 చీరలు అయిన తర్వాత హెడ్ తీసేసి ఆ హెడ్ పెట్టేసి అప్పుడు నేను కంటిన్యూ చేసేదాన్ని అనమాట. దానివల్ల విసుగొచ్చేది కాదు, టైం కూడా వేస్ట్ అయ్యేది కాదు. ఆ 10 చీరలు అయిపోయిన తర్వాత హెమ్మింగ్ కోసం, అంటే మా ఏరియాలో కింద పీకో చేస్తే పైన హెమ్మింగ్ చేతితో చేస్తారనమాట. దాన్ని బయటకు ఇచ్చేసేదాన్ని, నేను చేసేదాన్ని కాదు. నాకు హెమ్మింగ్ అంటే అసలు నచ్చదు ఇప్పటికీ కూడాని. అయితే ఇలా సెట్ చేసుకునేదాన్ని అనమాట. ఇప్పుడు నేను దీని మీద నార్మల్ పాదంతో చిన్న మిషన్ మీద పైపింగ్ ఎలా కుట్టాలో నేను ఇప్పుడు ఈరోజు వీడియోలో చూపిస్తాను మీకు. నేను కొత్త ఇంటికి వెళ్ళాను కాబట్టి నాకు ప్లేస్ అనేది బాగుందండి. అందుకని ఇవన్నీ మీతో షేర్ చేయడానికి వీలుగా ఉంది. అయితే ఇప్పుడు ఏం చేయాలంటే నేను ముందు రోజే మొత్తం ఆయిల్ వేసేసి నీట్గా చేసుకున్నాను అనమాట తొక్కడానికి. అయితే దారం ఎక్కించడం కూడా కొంచెం సపరేట్గా ఉంటుందండి. పెద్ద మిషన్, జాక్ మిషన్ సేమ్ అండి. చిన్న మిషన్ మొత్తం డిఫరెంట్ అనమాట. అంటే దాని పాదం కానీ, సూది కానీ, మనకి దారం ఎక్కించేది మొత్తం కూడా చాలా డిఫరెంటు. అదే జాక్ మిషను అదేవిధంగా పెద్ద మిషన్ దగ్గర దగ్గర అంతా సేమేనండి. పాదం కానీ, సూది దారం ఎక్కించడం కానీ అంతా కూడా. అందుకే నాకు ఇబ్బంది పెట్టలేదనమాట. ముందు చిన్న మిషన్తో స్టార్ట్ చేసిన తర్వాత జాక్ మిషన్ కొనుక్కోండి అని చాలామంది అడిగారు. అమ్మో అది చాలా ఫాస్ట్గా వెళ్తుంది వద్దని చెప్పేసి పెద్ద మిషన్ సెకండ్ హ్యాండ్లో వస్తే తీసుకున్నాను. అదైతే అలవాటైన తర్వాత జాక్ మిషన్ తీసుకున్నాను అనమాట. ఫినిషింగ్ కూడా జాక్ మిషన్ అయితే ఫినిషింగ్ ఇంకా బాగుంటుంది. చిన్న మిషన్తో కంపేర్ చేస్తే పెద్ద మిషన్ ఫినిషింగ్ బాగుంటుందండి. ఫాస్ట్గా కూడా వర్క్ అయిపోతుంది, స్మూత్గా కూడా ఉంటుంది అనమాట. అది డిఫరెంటు. అయితే మీరు కనుక ఎక్కువ మంది బ్లౌజులు కుడుతున్నారు అనుకుంటే మాత్రం చిన్న మిషన్ అస్సలు వద్దండి, పెద్ద మిషన్ తీసుకోండి. మీకు ఇంకా డబ్బులుంటే జాక్ మిషన్ తీసుకోండి. అంతేగాని చిన్న మిషన్తో మీరు ఎక్కువ కుట్టలేరు. మన ఇంట్లో కుట్టుకోవాలి అనుకుంటే మాత్రం చిన్న మిషన్ పర్లేదు. ఇంట్లో కుట్టుకునే వాళ్ళకు కూడా ఇలా బ్లౌజులు అవి కుట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా పెద్ద మిషన్ ఉంటేనే మంచిది. మంచి ఫినిషింగ్ వస్తుంది, బయట షాప్లో కుట్టినట్టే ఉంటుందన్నమాట. అదే చిన్న మిషన్ మీద అనుకోండి నార్మల్గా ఉంటుంది. మీకు చిన్న చిన్న కుట్లు వేసుకోవాలి, మాకు ఒక టైలరింగ్లో అంత నాలెడ్జ్ లేదు, జస్ట్ ఒక చిరిగిపోయిన కుట్లు వేసుకోవాలి అనుకుంటే మాత్రం ఈ చిన్న మిషన్ ఓకే అనిపిస్తుంది. నాకున్న ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, ఓకేనా. ఇప్పుడు సూదిలో దారం కూడా ఎక్కించాను. నార్మల్గా మనం అక్కడ ఉంటుందండి దారం ఎలా ఎక్కించాలి ఏంటనేది ఉంటాయి. ఇప్పుడు చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తాను నేను ఎలా సెట్టింగ్ చేసి కుడతాననేది. నార్మల్ మిషన్ తోటి ఇన్విజిబుల్ పైపింగ్ వేశాను, నార్మల్ పాదంతో నార్మల్ చిన్న మిషన్ మీద వేసాను అనమాట. నాకు మిడిల్లో ఉంది సూది అనేది. అయితే నేను ప్రతిసారి చెప్తాను కదా చేతి వాళ్ళు చేతి వాళ్ళని. నాకైతే కుడి చేతి వైపుకి థ్రెడ్ ఉండాలండి, ఎడమ చేతి వైపుకి పాదం ఉండాలి. అందుకు నేను ఏం చేస్తానంటే ఇంక ఈ మధ్యలో పెట్టేసి ఇలా అంటున్నాను అనమాట. ఇలా అన్నాను అనుకోండి అటు వెళ్తుంది, ఓకేనా. ఇంకోండి అటు పాదం వెళ్తుంది, అంటే సూది ఇటు వస్తుంది అనమాట. అంటే థ్రెడ్ అనేది రైట్ సైడ్కి వస్తుంది. నాకు అదే వాలండి, కావాలంటే వాలు మార్చి మరీ చూపిస్తాను మీకు నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత. నాకు అస్సలు రాదనమాట. అందుకు నేను మీ చేతి వాళ్ళు చేతి వాళ్ళు అంటాను. మీరు ఏ యూట్యూబ్ ఛానల్ అయినా చూడండి, ఇలా కుట్టండి అంటారు థ్రెడ్ పైపింగ్, అది అలాగే కుట్టాలి మెథడ్ అనేది. కానీ మీరు చేతి వాళ్ళని బట్టి ఉంటుంది. నేను అదే చెప్తాను ప్రతి వీడియోలో, మీ చేతి వాళ్ళు చేతి వాళ్ళని ఎందుకు చెప్తానంటే దాన్ని బట్టే మనకి ఫినిషింగ్ వస్తుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ఎలా సెట్ చేశాను, కరెక్ట్గా పాదానికి పాదానికి మధ్యలో సూది ఉంది, ఓకేనా. అలా ఉంటే థ్రెడ్ పైపింగ్ రాదు, మనం సెట్టింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఎలా సెట్ చేశానంటే సూది అనేది ఎడమ చేతి వైపుకి వచ్చేటట్టు, అదే థ్రెడ్ అనేది కుడి చేతి వైపుకి వచ్చేటట్టు సెట్టింగ్ చేశాను. ఇప్పుడు ఇలా అంటే వచ్చేసింది.
నేను అయితే చేతి వాళ్ళ ప్రకారం సెట్టింగ్ చేసుకున్నాను. ఓకేనా? నాకు రైట్ సైడ్ వైపుకి థ్రెడ్ రావాలి, ఎడమ చేతి వైపుకి పాదం ఉండాలి. ఇప్పుడు నేను ఇన్విజిబుల్ పైపింగ్ కోసం క్లాత్ని రెడీ చేసుకుంటున్నాను. స్టార్టింగ్లో ఎవరికి రాదండి, సరేనా? స్టార్టింగ్లో కొంచెం మిస్ అవుతుంది, ఒక 1 ఇంచ్ తర్వాత సెట్ అయిపోతుంది. స్టార్టింగ్లో చిన్న థ్రెడ్ పెట్టండి, ఓకేనా? థ్రెడ్ పెట్టేసుకుని ఇలా మంచిగా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా, ఓకేనా? ఇదంతా కూడా నేను నా మెథడ్ అనమాట, చేతి వాళ్ళని బట్టి అని చెప్తాను కదా. ఇప్పుడు నాకు కుడి చేతి వైపు థ్రెడ్ అనేది ఉంది. అది ఎందుకుందంటే సెట్టింగ్ చేయడం వల్ల ఆ థ్రెడ్ పైన కుట్టు పడదనమాట. సెట్టింగ్ చేసుకోకపోతే ఖచ్చితంగా ఎంత మిషన్ అయినా సరే కుట్టు అనేది పడిపోతుందండి. సో నాకైతే సూది వచ్చేసి ఎడమ చేతి వైపుకి వచ్చింది, కుడి చేతి వైపు ఖాళీ వచ్చింది. ఆ ఖాళీలో 12వ నెంబర్ థ్రెడ్ మాత్రమే సరిగ్గా పడుతుంది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. మీకు దగ్గరుండి మరీ చూపిస్తున్నాను చూడండి. దగ్గర నుంచి నాకు కుడి చేతి వైపుకు ఖాళీ ఉంది, ఆ ఖాళీ మధ్యలో నుంచి థ్రెడ్ అనేది వెళ్తుంది. అందుకనే స్టిచ్చింగ్ అనేది చాలా బాగా వస్తుంది. నా చేతి వాళ్ళని బట్టి నేను సెట్ చేసుకున్నాను. నాకు వేరే రకంగా సెట్ చేసుకుంటే అంటే ఎడమ చేతి వైపుకి థ్రెడ్ పెట్టుకుని కుడి చేతి వైపుకు సూది పెట్టుకుంటే నాకు అస్సలు రాదండి, ఇప్పటికీ రాదు. ఎన్నిసార్లు ట్రై చేశాను, ఎందుకంటే నాకు వాల్ ఇటే బాగుంటుంది అనమాట. అందుకనే మీ చేతి వాళ్ళని బట్టి మీరు సెట్ చేసేసుకోండి, సరిపోతుంది. అయిపోయిందండి. ఎంత చక్కగా వచ్చిందంటే పైపింగ్ అనేది ఎంత నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది మీకు. నార్మల్ పాదంతో చిన్న మిషన్ మీద థ్రెడ్ పైపింగ్ ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఇటు సెట్ చేస్తాను. నాకు రాదు అయినా మీకోసం చూపిస్తున్నాను. ఇలా పెడితే అప్పుడు సూది అనేది అటువైపుకి వెళ్తుంది, మనకి ఎడమ చేతి వైపుకి స్పేస్ వస్తుంది అనమాట. ఇలా అనాలి, ఓకేనా? ఇలా అంటే జరుగుతుందండి. ఇదిగోండి జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. పెద్ద మిషన్ అయినా ఇదే, కానీ మళ్ళీ జాక్ మిషన్ కాదు, ఓకేనా? జాక్ మిషన్కి ఇలా చేయకండి. జాక్ మిషన్కి పైన స్క్రూ ఉంటుంది, ఆ స్క్రూ లూజ్ చేసి మీరు ఇట్లా లాగాల్సి వస్తుంది. లేదంటే పాదాన్ని కొడతా ఉంటారండి. మరి అది ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు, నాకు భయమేసి నేను కొట్టలేదు. నేను కొనుక్కునే చోటే సెట్టింగ్ చేయించేసుకున్నాను. అంటే పాదాన్ని అండ్ మన కత్తిరిని ఉల్టా తిప్పి పాదాన్ని ఇటు కొడితే ఇటు వెళ్తుంది, అటు కొడితే అటు వెళ్తుంది అనమాట. అది చూసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను చేతి వాళ్ళని అయితే మార్చాను. మెథడ్ అంతా ఇదేనండి, ఎలాంటి మార్పు లేదు. నేను ఎలాగైతే నా చేతి వాళ్ళు బట్టి నేను వెనకాల నుంచి నేను స్క్రూ డ్రైవర్తో అడ్జస్ట్మెంట్ చేశాను కదా, మీ చేతి వాళ్ళని బట్టి ముందు అయితే అడ్జస్ట్ చేశాను నేను. ఇప్పుడు ఎవరికి ఎలా కావాలంటే అలాగా. సో నాకైతే రాదు కానీ మీకు వస్తుందేమో ట్రై చేయండి. ఇప్పుడు నేనైతే 12వ నెంబర్, దేనికైనా 12వ నెంబర్ అండి, 12వ నెంబర్ అయితే తీసుకోవాలి. ఇలాగా చూడండి, థ్రెడ్ పెట్టేశాను.
థ్రెడ్ పెట్టేసుకుని నాకు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, ఎందుకంటే నా వాల్ ఇది కాదు కదా. అసలు కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఎలా ఉంటుందో అలా అనిపిస్తుందండి నాకైతే. పట్టుకుంటాం కూడా రావట్లేదు నాకు. ఇదిగోండి థ్రెడ్ ఇక్కడ ఉండాలన్నమాట. ఓకేనా? ప్రాక్టీస్ చేయాలండి, ప్రాక్టీస్ చేస్తే వచ్చేస్తుంది. నాకు ప్రాక్టీస్ లేదు కాబట్టి నాకు రాదు. ఇలాగ ప్రాసెస్ అంతా ఇదే, కానీ చూస్తే రాదు, ఒక్కసారి చేస్తే రాదు. వచ్చేదాకా చేయాలి, అది వచ్చేదాకా చేయాలి, వచ్చేదాకా చేస్తేనే వస్తుంది. నేనైతే కొంచెం ఫాస్ట్గా పెట్టాను వీడియోని, ఎందుకంటే నాకు రాలేదు కాబట్టి. నాకు అస్సలు ప్రాక్టీస్ లేదండి. చూడండి థ్రెడ్ మీద కుట్టు పడిపోతుంది. నేను మళ్ళీ సెట్ చేశాను, అయినా సరే అలాగే పడింది థ్రెడ్ మీద కుట్టు అనేది. మెల్లగా ప్రాక్టీస్ చేయాలి, ఎక్కువ సార్లు ప్రాక్టీస్ చేస్తే అప్పుడు వచ్చేస్తుంది బాగా. నాకు లాస్ట్లో కొంచెం వచ్చింది నీట్గా. మొత్తం ఇదంతా ఒక 15 నిమిషాలు ప్రాక్టీస్ చేయగా లాస్ట్లో కొంచెం వచ్చింది. అలా ప్రాక్టీస్ చేయగా చేయగా వస్తుంది. సో నేను నార్మల్గా సెట్టింగ్ చేసేసుకుంటున్నానండి. చూడండి లాస్ట్లో నాకు కొంచెం వచ్చింది, ఎందుకంటే ఇప్పుడు దాకా ప్రాక్టీస్ చేశాను కదా, అలా చేయగా చేయగా వస్తుంది. ఇప్పుడు నేను ఒక థ్రెడ్ పైపింగ్ క్లాత్ తీసేసుకుని ముందుగా రెడీ చేసుకుని దీనిపైన కుడుతున్నాను. ఇప్పుడు చూసారు ఎంత నీట్గా వస్తుందో. ప్రాక్టీస్ చేయాలి, బాగా ప్రాక్టీస్ చేస్తే ఏదైనా వచ్చి తీరుతుంది, కానీ టైం పడుతుంది ప్రాక్టీస్ చేయడానికి. చూడండి ఎంత చక్కగా సన్నగా వచ్చేసిందో. ఇప్పుడైతే నా వీలుని బట్టి, నా చేతి వాళ్ళని బట్టి నేను సెట్ చేసేసుకుంటున్నానండి. నాకు ఇదైతే అసలు సెట్ కాదు. చూడండి ఇలా పెట్టుకుని థ్రెడ్ మీకు ఎక్కడైతే గ్యాప్ వస్తుందో అక్కడ థ్రెడ్ ఉండాలన్నమాట. కుడి చేతి వైపుగా ఎడమ చేతి వైపుగా అనేది మీ ఇష్టం, అది పూర్తిగా మీ చాయిసే. మెథడ్ మాత్రం ఇదేనండి, సేమ్ మెథడ్. మెథడ్ అయితే ఏ మార్పు లేదు. చూడండి ఇలా పెట్టుకుని ఈ థ్రెడ్కి క్లాత్కి లూజ్ రాకుండా టైట్గా ఇలా పట్టుకోవాలన్నమాట. ఇలా పట్టుకుని స్టార్టింగ్లో రాకపోయినా ఏం పర్లేదు, తర్వాత తర్వాత వస్తుంది. ఇన్విజిబుల్ పైపింగ్ అయితేనే కొంచెం ఇలాగ ఇబ్బంది పెడుతుందండి, నార్మల్ పైపింగ్ అయితే అసలు ఇబ్బంది పెట్టదు. ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నాకైతే ఇప్పుడు వచ్చిందండి. ఓకేనా? అలా ప్రాక్టీస్ చేయాలన్నమాట. ప్రాక్టీస్ చేస్తే చాలా బాగా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను నార్మల్గా సెట్ చేసేసుకుంటాను. చూడండి ఎలా సెట్ చేస్తానో. ఇలా కొట్టినా కూడా వస్తుంది అంటారు, కానీ అది రిస్క్ అనిపించింది నాకు. జాక్ మిషన్కి అయితే మీరు ఇలాగ స్క్రూ డ్రైవర్ పెట్టి ఇట్లా అనకండి, రాదు. అక్కడ పైన ఒక చిన్న బటన్ ఉంటుంది, దాంతోనే. పెద్ద మిషన్కి చిన్న మిషన్కి అయితే స్క్రూ డ్రైవర్ సహాయంతో నేను చూపించినట్టు చేస్తే వస్తుంది. ఇలాగా కొంచెం ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయితే ఇంకొకరు ఏమన్నారంటే, అంటే అప్పుడు ప్రాక్టీస్ చేసేటప్పుడే మనకి పీకో మిషన్కి ఫాల్ వేసే పాదం ఉంటుంది కదా, దాంతో కూడా మనకి పైపింగ్ వస్తుంది, ఎందుకంటే అక్కడ కొంచెం గ్యాప్ ఎక్కువ ఉంటుంది కదా అన్నారు. సో నాకేమంత వర్కౌట్ అవ్వలేదు అనిపించింది. అది కూడా మీ చేతి వాళ్ళని బట్టి ఇలా సెట్టింగ్ చేసుకుంటేనే అవుతుందండి. ఇప్పుడు నా మెథడ్లో సెట్టింగ్ చేసేసుకుంటున్నాను నేను. చెప్పాను కదా, ఇంకో అటు పెట్టేసుకున్నాను అనమాట. అంటే అటు కొంచెం కొంచెం జరగాలి, లేదంటే సూది ఇరిగిపోతుందండి. ఇప్పుడు నాకు కుడి చేతి వైపుకి స్పేస్ వచ్చేసిందండి.
అంతే. ఇది నా సెట్టింగ్ అనమాట. నా చేతి వాళ్ళని బట్టి సెట్టింగు. కొంచెం అటు జరిగితే మళ్ళీ ఇటు ఇటు జరిగితే ఇటు వస్తుంది, అటు జరిగితే అటు వస్తుందండి. చూసుకోండి నేను ఎలా పెట్టానో. ఓకేనా? వెనకాల నుంచి స్క్రూ డ్రైవర్ పెడితే కుడి చేతి వైపుకి థ్రెడ్ వస్తుంది, ముందర నుంచి స్క్రూ డ్రైవర్ పెడితే ఎడమ చేతి వైపుకి థ్రెడ్ వస్తుంది అనమాట. అలాగా ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, చక్కగా వచ్చేస్తుందండి, చాలా బాగా వస్తుంది. మీ చేతి వాళ్ళు చేతి వాళ్ళు చేతి వాళ్ళు, నేను ప్రతిసారి మీకు విసుగొచ్చినా కూడా నేను అదే చెప్తాను, మీ చేతి వాళ్ళని బట్టి మీరు స్టార్ట్ చేసుకోండి. ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసిందండి. నాకు ప్రాక్టీస్ అయింది కాబట్టి ఇటు సైడ్ కూడా కరెక్ట్గా కుట్టేస్తున్నాను. ఓకేనా? అలాగే అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోండి. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా వచ్చేస్తుందో నాకైతేని. ఇలా కొంచెం కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట. ఇలాగా అడ్జస్ట్మెంట్ చేసుకుని ఒక్కసారి చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మీకు డౌట్ వస్తుంది ప్రతిసారి చేసుకోవాలక్క అంటే, లేదు, ఒక్కసారి చేసుకున్నామంటే లైఫ్ లాంగ్ ఉండిపోతుందండి ఇలాగే. ఇప్పుడు చూడండి, నాకు ఎడమ చేతి వైపుకి థ్రెడ్ పెట్టాను కదా, చక్కగా వచ్చేసింది. నాకు చేతి వాళ్ళు వచ్చేసి కుడి చేతి వైపుకి అనమాట. నేను ప్రాక్టీస్ చేశాను కదా మీ ఎదురుగుండానే, ఇప్పుడు వచ్చింది చూడండి. సో ఇప్పటికైనా నమ్ముతారా, ప్రాక్టీస్ is చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. అది లేకపోతే నేను ఎన్ని టిప్స్ చెప్పినా కూడా మీరు సక్సెస్ కాలేరు. నేను ఎంతగా ట్రై చేస్తే నాకు పైపింగ్ వచ్చిందంటే అంతగా ట్రై చేశాను. ఇప్పుడు నేను కొంచెం సేపు ట్రై చేస్తేనే నాకు చేతి వాళ్ళ ప్రకారం ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు నా సెట్టింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇలాగా ఇలాగా ఇలా వెనకాల పట్టుకుని ఇలా అంటే ఇలాగా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఇది నా మెథడ్ అండి. ఓకేనా? కుడి చేతి వైపుకి థ్రెడ్ వచ్చేటట్టు పెట్టుకోవాలి అని చెప్తూ ఉంటాను కదా, మీరు కూడా ఒకసారి చూడండి. మీకు వస్తే కనుక ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇలా మొత్తం కూడా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందంటే, అసలు ఆ పైపింగ్ అంటే ఇంత సన్నగా ఉంటుందా, ఇంత నీట్గా ఉంటుందా అనేది డౌట్ వస్తుంది అనమాట. చూడండి, కొంచెం చూసుకోవాలన్నమాట ఎలా ఉంది ఏంటి. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి, థ్రెడ్ అనేది ఇక్కడ వచ్చేటట్టు నేను ఇక్కడ థ్రెడ్ పెట్టి కుడతాను, థ్రెడ్ మీద కుట్టుపడదు. మీరు అబ్జర్వ్ చేయండి ఇప్పుడు. ఓకేనా? నేను ఇక్కడ కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్నాను. ఒక్కసారి చేసుకుంటే సరిపోతుందండి, ప్రతిసారి అవసరం లేదు. ఇప్పుడు థ్రెడ్ పెట్టేసి కుడతాను. థ్రెడ్ మీద కుట్టు అస్సలు పడదండి, అంత పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇదిగో ఇలా కుట్టుకుంటూ వెళ్తున్నాను ఇప్పుడు, అక్కడ థ్రెడ్ ఉన్నట్టే. ఓకేనా?
2-3 కుట్లు కుట్టానండి. ఇప్పుడు చూడండి, ఇంకో థ్రెడ్ మీద కుట్టు పడలేదు, ఎంత ఈజీగా వచ్చింది చూసారా, అలా వస్తుంది అనమాట. అయితే నేను చెప్పాను కదా, ఇది వచ్చేసి మనకి పీకో మిషన్కి ఫాల్ కుడతాం కదా, ఆ పాదం అనమాట. సో ఈ పాదాన్ని సెట్ చేసి చూపిస్తాను వస్తుందా రాదా అనేది. వస్తుంది, కానీ ఇది కూడా చేతి వాళ్ళని బట్టే వస్తుందండి. మీ చేతి వాళ్ళని బట్టి సెట్టింగ్ చేసుకోవాలి, సెట్టింగ్ చేసుకుంటేనే వస్తుంది. అయితే ఇది ఎందుకు సెట్ అయింది నాకు పాదం అంటే, నా చిన్న మిషన్ వచ్చేసి జూకీ మిషను, నాకు పీకో మిషన్ కూడా జూకీ మిషనే, అందుకనే పాదం సెట్ అయింది. లేదు వేరే వేరే అయితే అసలు పాదం సెట్ కాదు మీకు, ఓకేనా. మీరు తీసుకున్న చిన్న మిషన్ వచ్చేసి జూకీ మిషన్ అయి ఉండాలి. అదేవిధంగా మీరు తీసుకున్న పాదం ఉంది కదా, పీకో పాదమైనా సరే ఫాల్ పాదమైనా సరే, అది కూడా జూకు మిషన్ పాదమయ్యే ఉండాలి. అలా ఉండాలి అంటే మీరు షాపులో అడిగి తీసుకోవాలన్నమాట, జూకు మిషన్ పాదమా ఏంటి అనేది. ఇదిగోండి చూసారా, వస్తుంది, చక్కగా వస్తుంది. సెట్టింగ్ చేసుకోవాలి దీన్ని కూడా, సెట్టింగ్ చేసుకోకపోతే దీన్ని కూడా రాదు. అయితే దీంతో ఫాల్ వేయచ్చు అంటే వేయచ్చు, ఫాల్ వేయచ్చు, పీకో పాదంతో పీకో కూడా వేయచ్చు, కానీ సేమ్ కంపెనీ అయితే ఉండాలి. అది దొరుకుతుందా లేదా అనేది మీరు బయట అడగాలండి. నాకైతే రెండు హెడ్లు ఒకటే కాబట్టి నాకు సెట్ అయిపోయింది. ఇలా కుట్టేసుకోవాలన్నమాట. కుట్టేసుకుంటే చాలా చక్కగా వచ్చేస్తుంది. ఇంకొక వైపు అదే నేను చెప్పింది కదా, ఎడమ చేతి వైపుకి థ్రెడ్ వచ్చేటట్టు, అది ఇది రాదనమాట. ఎందుకంటే నేను సెట్టింగు ఇటువైపు చేసుకున్నాను కదా, అందుకుని. అది చాలా తిప్పలు పడి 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 పైపింగ్ నేర్చుకున్నానండి. ఈ పైపింగే మన సక్సెస్కి కారణం అనమాట. టైలరింగ్ సక్సెస్ కారణం ఏంటంటే ఈ పైపింగే. ఇంత కష్టపడి నేర్చుకున్నాను కాబట్టి నేను ఇంత ఫాస్ట్గా రాగలిగాను, మీకు కూడా చాలామందికి నేర్పించగలిగాను. కాబట్టి కష్టపడకుండా ఏది రాదు. Practice, practice, practice. Piping అయితే ప్రాక్టీసేనండి. బ్లౌజ్ కటింగ్ అంటారా, 2-3 పోయినా ఒకటైనా సక్సెస్ అవుతుంది ఖచ్చితంగా. కానీ పైపింగ్ మాత్రం ప్రాక్టీసే చేయాలి. ఇప్పుడు నేను పాదం తీసేసి నార్మల్ పాదం అయితే పెట్టేస్తాను. చూసారు కదండి, నాకైతే చాలా గర్వంగా అనిపిస్తుంది ఒక్కొక్కసారి చిన్న మిషన్ చూసినప్పుడల్లా. ఈ మిషన్ మీద అన్ని బ్లౌజులు కుట్టానా, అన్ని నేర్చుకున్నానా, అన్ని సెట్టింగ్ చేశానా, ఎన్ని టిప్స్ చెప్పానో. పాత వీడియోస్లో చాలా టిప్స్ ఉంటాయి. అప్పట్లో మన ఛానల్ అంత కిక్ అవ్వలేదు, లేదంటే అప్పట్లోనే చాలామంది టైలర్స్గా మారిపోను. నాకు తెలిసిన ప్రతి టిప్పు చెప్పేదానండి, ఏది దాచుకోకుండా. ఇప్పుడు కూడా అదే చేస్తున్నాను, అందుకనే మన ఛానల్ ఇంత బాగా రన్ అవుతుంది. సో మీరు కూడా సెట్టింగ్ చేసుకోండి. ఆ సెట్టింగ్ కూడా నేనేదో చెప్పానని వాళ్ళేదో చెప్పానని కాదు, మీ చేతి వాళ్ళని బట్టి చేసుకోవాలన్నమాట. మీ చేతి వాళ్ళని బట్టి మీరు సెట్టింగ్ చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. అంతేగాని మీ చేతి వాళ్ళు లేకుండా చేసుకున్నారనుకోండి, అది సెట్టింగ్ చేసుకున్నా కూడా మీకు ఫినిషింగ్ అనేది రాదనమాట. నెక్స్ట్ వచ్చేసి ప్రాక్టీస్. పాత బట్టల మీద, పాత గుడ్డ ముక్కల మీద, ఇది ఏది పడితే అది. 12వ నెంబరు నార్మల్ పాదంతో పైపింగ్ వేయాలంటే ఖచ్చితంగా 12వ నెంబరు పైపింగ్ క్లాత్ అయితే కావాలి, వేరే క్లాత్ అయితే రాదు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.